నెల్లూరు జిల్లా వింజమూరు మండల కేంద్రంలోని చిన్నపిల్లల వైద్య నిపుణులు డాక్టర్ మాసిలామణి హాస్పిటల్లో తల్లిపాల వారోత్సవాల కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా డాక్టర్ మాసిలామణి మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ప్రతి ఏడాది ఆగస్టు 1వ తేదీ నుండి 7వ తేదీ వరకు తల్లిపాల వారోత్సవ కార్యక్రమాన్ని అట్టహాసంగా నిర్వహిస్తుందని ఆయన తెలియజేశారు. తల్లిపాలు బిడ్డకు ఎంతో శ్రేయస్కరమని, బిడ్డ పుట్టిన అరగంట సమయంలో తల్లి నుండి వచ్చే ముర్రుపాలు సంజీవినిగా పనిచేస్తుందన్నారు. బిడ్డ ఎదుగుదలకు, శరీర దృఢత్వానికి తల్లిపాలు మంచివన్నారు. ఈ కార్యక్రమంలో మన hospital chairman Nirmaladevi, doctor Prashanth, Haimavathi, hospital సిబ్బంది, తల్లులు తదితరులు పాల్గొన్నారు.
మన ముఖ్యమంత్రి గారి నుంచి కూడా, అదేవిధంగా ప్రధానమంత్రి నుంచి కూడా ప్రతి సంవత్సరము తల్లిపాల వారోత్సవాలు కలెక్టర్ గారి సమక్షంలో ఐసిడిఎస్ వాళ్ళు, శిశు సంక్షేమం వాళ్ళు, కలెక్టర్ గారు, మండల లెవెల్ ఆఫీసర్స్ అందరూ కూడా తల్లిపాల వారోత్సవాలు, తల్లిపాల యొక్క ప్రాముఖ్యతని, తల్లిపాల వలన కలిగే లాభాలు పిల్లలకి, తాకపోతే నష్టాలు పిల్లలకి, తర్వాత అదేవిధంగా తల్లులకు కూడా ఏం జరుగుతుందనేసి వివరించాలి. ఎందుకంటే తల్లిపాలు అనేది ఈసారి నినాదం ఏమంటే, ఎందుకంటే తల్లిపాలు ఎప్పటి నుంచో మన పూర్వీకుల నుంచి కూడా, అప్పుడు ఈ డబ్బా పాలు లేవు, బరి పాలు తాపించేవాడు కాదు, ఒక తల్లి పాలు మాత్రము తాపించేవాడు. తల్లిపాలు అది కూలి చేసే తల్లి అయినా, పనికి పోయే తల్లి అయినా, ఉద్యోగం చేసే తల్లి అయినా, అదేవిధంగా క్రిటికల్గా ఉన్న తల్లి అయినా కూడా, జబ్బు చేసిన తల్లి అయినా కూడా తల్లిపాలే ఇచ్చి తల్లి బిడ్డలను బతికించుకునేవాడు. ఆ తల్లిపాల యొక్క ప్రాముఖ్యత ప్రపంచమంతటా కూడా చాలా బాగా జరుగుతూ ఉంది. కానీ మన ఇండియాలో కూడా జరుగుతూ ఉంది. అది కొన్ని కాస్మోపాలిటన్ సిటీస్కే సరిపోతా ఉంది. తల్లిపాలు బిడ్డ పుట్టిన వెంటనే అరగంట లోపు, అరగంటకు గంట లోపలనే పాలు, తల్లిపాలు ఇవ్వాలి. తల్లిపాలు పాలామృతం అంటారు, తర్వాత అమృతానికే అమృతం అంటారు.
పెద్దమ్మాయిలాగే చిన్నమ్మాయి పెళ్లి కూడా గ్రాండ్గా ఎలా చేద్దామని ఆలోచిస్తున్నారా?
అవును, వాళ్ళిద్దరూ నా రెండు కళ్ళతో సమానం కదా.
మరి ఇంకేం, అంజనా ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్లో చేసిన ఇన్వెస్ట్మెంట్తోనే మన పెద్దమ్మాయి పెళ్లి చేశాం.
అవునుగా.
మరి అలాగే చిన్నమ్మాయి పెళ్లి కూడా చేసేద్దాం.
అంటే అంజనా ఇన్ఫ్రా ప్రాజెక్ట్లో మళ్ళీ ఇన్వెస్ట్ చేద్దామంటావా?
మళ్ళీ కాదు, మళ్ళీ మళ్ళీ.
మా కార్యాలయం చిరునామా GR arcade, door number 26-1-1920, flat number 40, opposite Krishna Chaitanya college, mini bypass road, Gomathi Nagar, Nellore. Phone number 8978978936.
Anjana infra project, నమ్మకమైన సంస్థ, విశ్వాసమైన లాభాలు.
మన ఎంపికే మన భవిష్యత్తు.